హాయ్ అండి. చాలామంది మనలో చాలా బాగా మాట్లాడతాం. ఎంత బాగా మాట్లాడతామంటే అసలు అవతల వాళ్ళు వినేవాళ్ళు నివ్వరిపోయేలాగా మాట్లాడతాం. అట్లాంటి వాళ్ళే జనరల్గా రాజకీయ నాయకుల్లో కనిపిస్తూ ఉంటారు. అంటే మన సంఘంలో నుంచి మనలో ఒకళ్ళుగా మెలుగుతూ ఉండే మన వ్యక్తులే రాజకీయాల్లోకి వెళ్తారు. అక్కడ బాగా వాళ్ళ వాక్చాతుర్యం వచ్చు, వాళ్ళకి టాలెంట్, అందరికీ కూడాను మాట్లాడే టాలెంట్ ఉండదండి, చాలా తక్కువ మందికే ఉంటుంది. వాళ్ళల్లో ముఖ్యంగా ఎక్కువ రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు చాలా చక్కగా రాణిస్తారు కూడాను. వాళ్ళు చెప్పే అంటే ఎక్స్ప్రెషన్ ఆఫ్ the words అంటారు కదా, అట్లా అనమాట. వాళ్ళు చెప్పే ఏదైతే కరెక్ట్గా ఏమి ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నారో అది కరెక్ట్గా చెప్తారు. వాళ్ళల్లో కోటంరెడ్డి వెంకటరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన వైఎస్ఆర్సీపీలో మొదటి నుంచి ఆయన మొత్తం ఆయన ఒక రాజకీయ ప్రవేశం కావచ్చు, రాజకీయ పరంగా కెరీరు వైఎస్ఆర్సీపీతో మొదలుపెట్టాడు. ముఖ్యంగా ఎప్పుడంటే ఆయన వైఎస్ఆర్ మరణించినప్పుడు వెంటనే చాలామంది నాయకులను అనేవాళ్ళు కావచ్చు, సపోర్టర్స్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు అని కూడా కావచ్చు. ఎందుకంటే అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా పెద్ద గొప్ప నాయకుడేం కాదు, అందుకు చెబుతున్నాను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి. అయితే ఈ శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా అప్పుడు వైఎస్ఆర్ మరణించిన తర్వాత అందరు కూడాను చాలామందితో పాటు ఆయన కూడాను జగన్మోహన్ రెడ్డి గారితో నడిచారు. ముఖ్యంగా అంబటి రాంబాబు గారు కావచ్చు, గట్టు రామచంద్రరావు గారు కావచ్చు, ఇది ఈయన కావచ్చు, మళ్ళీ తెలంగాణలో కొంతమంది నాయకులు కావచ్చు, ఇట్లా అనమాట. మాట మాటికి మాట మాటికి మొదల నుంచి ఎవరెవరు ఉన్నారంటే ముఖ్యంగా నేను గట్టు రామచంద్రరావు గారు అంటాను, అంబటి రాంబాబు గారు అంటాను. వాళ్ళలో ఆఫ్కోర్స్ నేను ఉన్నాను అనుకోండి. అంటే నేను ఏ పదవులు తీసుకోలేదు, మళ్ళీ అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఆ దేశం ఈ దేశం ఈ దేశం ఏదో ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం ఆఫీసులకి వెళ్ళటము, కంటిన్యూస్గా వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు వెళ్ళాను కానివ్వండి. ఒక రకంగా నాకు కొన్ని కుటుంబ బాధ్యతల వల్ల నేను ఏ పదవి తీసుకోలేకపోయాను, అది వేరే విషయం. అయితేనండి ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంటాడు ఆయన గత ప్రభుత్వంలో అప్పుడు వాళ్ళ అక్కడ ఆయన నియోజకవర్గంలో ఏదో నీళ్లు ఆ కింద బావుల్లో దిగేసేసి చాలా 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 ఎక్కువ రకరకాలైన యాక్టివిటీస్ చేశాడు గవర్నమెంట్కి వ్యతిరేకంగా. అయితే సరే అప్పుడంతా కూడా అసలు స్వతహాగా ఆయన బాగా వాక్చాతుర్యం ఉన్నది కాబట్టి బాగా మాట్లాడతాడు కాబట్టి ఏదైనా కానీ డ్రమాటిక్గా నెట్టుకొస్తాడు ఆయన. అయితే ఇప్పుడు ఆయన ఇవాళ మూడు సార్లు, కేవలం 3 సార్లు జగన్మోహన్ రెడ్డి గారి మూలంగా ఎమ్మెల్యే అయిన ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రం మరి వ్యంగ్యమా అది, లేకపోతే వేళాకోళమా, లేకపోతే అది ప్యారడియా, లేకపోతే ఒక హ్యూమరా, లేకపోతే కామెడీయా, అది మనకు తెలియదు, సెటైరా ఏంటి మరి మనకు తెలియదు. అంటే ఏదో మై ఖిలాడి తూ అనాడి అన్నట్టుగా అంటారు కదా, అట్లాగూ నేను నీలో, ఎందుకంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారి మూలంగానే వచ్చిన వ్యక్తి ఆయన. ఎమ్మెల్యే అవటం కూడా ఆయన ఎన్ని చాలా చాలా వ్యతిరేకతలను తట్టుకుని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి టికెట్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇవాళ జగన్మోహన్ అసెంబ్లీలో అంటాడు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు కనుక అసెంబ్లీకి వస్తే ఆయనకి నమస్కారం పెట్టాలని అనిపించిందని. అది మరి అది ఏంటో మరి అది మనకు తెలియదు. ఎందుకంటే నోటితో మాట్లాడుతూ నొసలతో ఎక్కిరించడం అంటే అదే అంటారు. మనకి మన శాస్త్రాల్లో కావచ్చు, లేకపోతే అన్ని మతాలు కానీ ఒకటే చెబుతాయండి, నీకు కృతజ్ఞత పెట్టుకో, నీకు ఎవ్వరు చిన్న సహాయం చేసినా వాళ్ళ పట్ల కృతజ్ఞత పెట్టుకో, నువ్వు కృతజ్ఞత వాళ్ళకి చెప్పు, thanks చెప్పు, చెప్పకపో, కానీ మనసులో కృతజ్ఞత పెట్టుకో అని అంటారు. ఏ మతంలో వాళ్ళైనా సరే కృతజ్ఞత అనేది ఏంటంటే ఒక దైవికమైన ఒక ఎమోషన్ అనమాట. అది ఒక కృతజ్ఞత కావచ్చు, లేకపోతే ఒక ప్రేమ కావచ్చు, లేకపోతే ఒక భక్తి, ఇట్లాంటివన్నీ ఒక చక్కటి ఒక రసాలు అనమాట. కృతజ్ఞత కూడా ఇదే అనమాట. ఎందుకు అంటే ఎదటి వాళ్ళు ఎంతో చేసినప్పుడు మనం కృతజ్ఞత పెట్టుకోవాలి. పోనీ కృతజ్ఞత పెట్టుకోలేదు, పెట్టుకున్నామా పెట్టుకున్నామా ఎదురు తిరిగి ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద పడిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది మంచిగా అనిపించదు. చాలాసార్లు మొన్న ఈ మధ్య కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీలో నుంచి బయటికి వెళ్ళాడో ఆయన చాలా రకాలుగా చాలా చాలా రకాల వికృతమైన చేష్టలు చూసాం మనం. కాబట్టి ఏంటంటే ఇవాళ ఆయన అసెంబ్లీలో ఉండొచ్చు, అసెంబ్లీకి నేను నా కొన్ని కారణాల వల్ల నేను వెళ్ళటం లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సరే, ఆయన్ని అనర్హత వేటు వేస్తారా లేదా ఏంటి అనేది న్యాయాలు చట్టాలు అవి చూసుకుంటాయి. కానీ ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు మాత్రము ఏదో ఎకచక్కాలు మాట్లాడటము, వ్యంగ్యాలు వెటకారంగా మాట్లాడటము, ఇవి మాత్రము చాలా అసహ్యం అనిపిస్తాయి అన్నమాట. మరి ఆయన ఎందుకన్నాడో ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఇవాళ ఏదో పదవి ఉన్నది లేకపోతే డబ్బులు ఉన్నాయి అని మనము ఎప్పుడు కూడాను వీటన్నిటితో కూడాను ఎక్కువగాను ఎగిరెగిరి పడితే అని ఆయన అంటలేదండి, మామూలుగా జనరల్గా మానవ నైజం గురించి చెప్తున్నా. ఎగిరెగిరి పడితే ఏంటంటే అది రేపనేది ఎలా ఉంటుందో మనకి తెలియదు. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడాను అణిగి మణిగే ఉండాలి, ఎక్కువగాను ఎక్కువ చక్కగా ఒక హుందాగా ఒక గుంభనగా ఉండాలి. మనకి ఎవరి మీద కోపం ఉన్నా అంత కోపం ప్రదర్శించాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మనకి ఎవరైతే సహాయం చేశారో వాళ్ళని తూలనాడటమో, లేకపోతే వాళ్ళని ఎగతాళి చేయటమో, వేళాకోళం చేయటమో, లేకపోతే పబ్లిక్గా వాళ్ళని కించపరిచే మాటలు మాట్లాడటం ఏం చేస్తే కనుక ఏంటంటే ఆ మనిషికి ఆ మనిషి మీద ఒక రకమైన ఏవగింపు కలుగుతుంది. అరే ఇట్లాంటి మనిషి ఏంటి, ఇట్లాగూ ఎవరైతే హెల్ప్ చేశాడో ఎట్లాంటి మనిషిని ఇట్లా మాట్లాడుతున్నాడు ఏంటి అని అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే జనరల్గా మాట్లాడుతున్నాను నేను, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కాదు, ఇంకొకళ్ళు కాదు. అది నాకు కొంచెం బాధగా అనిపించింది. ఎందుకు బాధగా అనిపించింది అంటే తప్పు అట్లాగూ ఎవరైతే మనకి సహాయం చేశారో, ఎవరైతే మన కెరీర్ కానీ లేకపోతే మన జీవితానికి ఆ జీవితంలోని ఎదుగుదలని ఒక భాగంగా ఉన్నారో వాళ్ళని మనం కించపరచటం, అవమానించటం అనేది లాంగ్ రన్లో అయితే మంచిది కాదని నా ఉద్దేశం అనమాట. కాబట్టి ఏంటంటే అది ఇవాళ శ్రీధర్ రెడ్డికి చెందొచ్చు, లేకపోతే ఇంకొకళ్ళకి చెందొచ్చు, ఇంకొకళ్ళకి చెందొచ్చు. ఇది మానవత్వానికి సంబంధించిన విషయం. రాజకీయాలు ఎప్పుడు కూడాను మనతో ఉండవండి. మనం పుట్టి పెరిగినప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి రాజకీయాలు ఉండవు మనకి. ఆఖరి మనం మన అవసాన కాలంలో కూడా ఉండవు. ఎందుకంటే అవసాన కాలంలో కూడా చాలామంది బెడ్ రిడన్లు అయిపోతారు. ఇంకా అట్లాంటి వాళ్ళు ఎప్పుడో ఎంతోమంది ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం బెడ్ రిడన్గా అయిపోయి ఫేడ్ అవుట్ అయిపోయిన వాళ్ళని. కాబట్టి ఏంటంటే ఏదో ఇవాళ ఏదో మన అందరం మన కంటి ముందు రంగులన్నీ కనిపిస్తున్నాయని ఇదే మహా మహా గొప్ప లోకం అంటే అన్నీ కూడా ఏదైనా తాత్కాలికం అని నేను చెప్తాను అనమాట. సో అదండి సంగతి. కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు హ్యాపీగా ఉండాలి చక్కగాను. కనీసం ఇదైనా ఈ పార్టీలోనైనా అంటు పెట్టుకుని చక్కగా 10 కాలాల పాటు ఉంటే చాలా బాగుంటుందని మనం ఆశిద్దాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all, bye.